కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుపై కొత్తగూడెం పట్టణానికి చెందిన నందులాల్ అగర్వాల్ అనే వ్యాపారి వేసిన అనర్హత పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేసింది. నామినేషన్ సమయంలో కూనంనేని ఎన్నికల అధికారికి తప్పుడు అఫిడవిట్ ఇచ్చారని ఆరోపిస్తూ నందులాల్ కోర్టుకు వెళ్లడంతో విచారించిన హైకోర్టు కేసును డిస్మిస్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా సిపిఐ శ్రేణులు సుజాత నగర్ మండల ప్రధాన కేంద్రంలో బాణసంచ కాల్చి న్యాయం గెలిచిందంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజల మద్దతుతో గెలిచిన వ్యక్తిపై తప్పుడు అఫిడవిట్ ఆరోపణ చేసిన వారికి ఈ తీర్పు చెంపపెట్టు అని అన్నారు. ప్రజల మద్దతుతో ప్రజాక్షేత్రంలో గెలవాలి తప్ప తప్పుడు కేసులు పెట్టి కోర్టులో గెలవరాయని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి బూకే దస్రు, సంయుక్త కార్యదర్శి కుమారి హనుమంతరావు, బొడ్డు కేశవరావు, మాజీ ఎంపీటీసీ బూకే గణేష్, దండి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ కోర్టు తరపున ఉన్న జడ్జి గారికి, అక్కడ అక్కడ ఉన్న అందరికీ, ప్రజలందరికీ, ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
జై కూనంనేని, జై కూనంనేని, జై కూనంనేని, జై కూనంనేని, జై కూనంనేని.
జై
అదేవిధంగా మల్లె నాగేశ్వరరావు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆకస్మికమైన తీర్పు రావడం జరిగింది. అన్ని అన్ని పార్టీలు, Congress party, C P M party, C P I party, మిగతా అన్ని పార్టీలు, అందరు ప్రజలు అందరు కూడా కలిసి అత్యంత మెజార్టీతో గెలిపించిన తీర్పుని అందరి ప్రజల్ని కూడా తప్పుదారి పట్టించాలని, వాళ్ళు ఏ ఏదైతే తీర్పు ఉందో, ఓటు తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు తప్పు అని చెప్పేసి కోర్టు ద్వారా వెళ్ళాలని, అది ఓడించాలని చూశారు. ఇక్కడ ప్రజల్లో ఓడియటం కాకుండా ప్రజల్లో ఓడిపోయి ప్రజల్లో గెలిచిన వ్యక్తిని, ఇన్ని పార్టీల మద్దతు, ఇంతమంది జనాల మద్దతుతో గెలిచిన వ్యక్తిని వేరే తీరుగా తప్పుదారులు తప్పుడు మార్గంలో పైకి రావాలని చూసిన ఎవరైతే ఉందో వాళ్ళకి ఈ రోజు కోర్టు ఇచ్చిన తీర్పు ఒక బుద్ధి చెప్పినట్టుగా ఉంది. దయచేసి దయచేసి మనం ఈ గెలుపు కూనంనేని సాంబశివరావు గారిది కాదు, ఇక్కడ ఉండే ప్రజలది. ఇక్కడ అందరూ వేసిన ఓట్లు ఎవరైతే ఓటేశారో వాళ్ళందరికీ అనుకూలంగా తీర్పు వచ్చింది. అఫిడవిట్లో ఏదైతే ఉందో అందరు చూసుకునే ఓటేశారు, అందరికి తెలుసు. ఆ విధంగా గెలుపుని ఇవాళ వక్రీకరించడానికి ప్రయత్నించిన వాళ్ళకి మంచి బుద్ధి జరిగిందని, భవిష్యత్తులో జనాల ద్వారా జనాల ద్వారా గెలవాలి తప్ప ఇటువంటి అవకాశాలు ఇటువంటి వక్ర మార్గాల్లో రావద్దని చెప్పి ఇచ్చిన తీర్పు అందరికీ సంతోషకరం అని చెప్పి తెలియజేస్తూ అందరికీ ప్రజలందరికీ నమస్కారం.
ప్రజా అనుగుణంగా ప్రజలతో ఎన్నుకోబడిన మన కూనంనేని సాంబశివరావు గారి తరపున వచ్చిన సందర్భంగా మన పార్టీ శ్రేణులు సుజాతనగర్ పురవీధుల్లో బాంబులు పేల్చుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి తెలిసిన ఐదు నిమిషాల్లోనే మన పార్టీ కార్యకర్తలందరూ కూడా వచ్చి మన సాంబశివరావు గారికి మద్దతుగా మన కార్పొరేషన్ చేసి, మన ఈ మధ్య కాలంలోనే కార్పొరేషన్ చేసి ఇంకా ముందు ముందు కూడా మంచి డెవలప్మెంట్ కు అవకాశాలు ఉంటాయని చెప్పి మన సుజాతనగర్ ప్రాంత ప్రజలందరూ కూడా నీరాజనంతో సాంబశివరావు గారు గెలిపించుకోవడం జరిగింది. ఈ కోర్టు కేసులు మనకి చాలా గొప్ప విషయం ఇది మనకి చాలా, ఎందుకంటే ప్రజలు ఆస్వాదించే విషయం కాబట్టి అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమం పత్రికా పత్రికా విలేకరులకి అందరికీ ఈ రోజు వచ్చిన సాంబశివరావు గారి సందర్భంగా మనందరం కూడా సుజాత్ నగర్ సెంటర్లో స్వీట్లు పంపిణీ చేసుకున్నాం. ముందు ముందు కూడా మంచి డెవలప్మెంట్ ఈ కార్పొరేషన్ ద్వారా మంచి డెవలప్మెంట్ అవుతుందని చెప్పి అందరూ ఆశిస్తూ అందరి యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన కార్యకర్తలు కూడా ఒకసారి సారికి చెప్పడం ద్వారా కోరుతున్నాం.